ఎందుకు వెళ్ళాలి అంటే ఇందుకు పిల్లలకి ఇటువంటి మౌలికమైనటువంటి అంశాలు చెప్పవలసినటువంటి అవసరం ఉంది. అలాంటి అవసరం చెప్పేటప్పుడు ముఖ్యంగా వినాయకుడిని ఎందుకు పూజించాలి అని అడిగిన సందర్భంలో వినాయకుడి మీద భక్తి పిల్లలకి కలగవలసినటువంటి అవసరం ఏముందో అది చెప్పాలి. ఎందుకు పూజ చేయాలి వినాయకుడిని? వాళ్ళకి ఇవన్నీ చేస్తే మనకు ప్రయోజనం ఉంటుంది, ఏదన్నా రాలుతుంది. కానీ దేవుడికి చేస్తే ఏమొస్తుందో, విగ్రహానికి ఏమొస్తుందో తెలియాలి. అది పిల్లలకి మనం భక్తిగా ఉండడం వల్ల వచ్చే ప్రయోజనం ఏమిటి అన్నది తెలియాలి. అది తెలియడానికన్నా ముందు వాళ్ళకున్న మనసులో ఉన్న సందేహాలు పోగొట్టాలి. పసుపు వినాయకుడిని ఎందుకు పెట్టాం, మట్టి వినాయకుడు పెడుతున్నామా లేదన్నది మనకే తెలుసు. మన ఉచ్చారణలో ఎంత భయంకరంగా అమ్మవారిని పట్టుకుని దుష్ట దూర దురాచార అంటారు ఆవిడ. ఆవిడ గొళ్ళు మండిపోయి మొహం పక్కకు తిప్పుకుని వెళ్ళిపోతుంది. నన్ను దురాచారం అంటారా మీరు దుర్మార్గులారా అని వెళ్ళిపోతుంది. కలిపి చదవాలి కదా, దురాచార శమని మధ్యలో దీర్ఘం పెట్టేసుకుంటే మైలేడి పోలా, నన్ను కాదులే పిలిచిందే అనుకుంటుంది ఆవిడ. ఇంకా చెడ్డ మాట అనేటప్పుడు కోపం కూడా తెచ్చుకుంటుంది. ఇలా 27 సార్లు తిడతాం ఒకసారి లలిత చదివేటప్పటికి ఆవిడ్ని. పాప ఆవిడ మంచిది కనుక ఏమంటుంది. అదే మనలో ఏ ఒక్కళ్ళు అన్నటువంటి మాట అన్నా దేహశుద్ధి ఎంత బాగా జరుగుతుందో కదా. మరి దేవతలు వచ్చేవారు అంటే తప్పు లేకుండా మంత్రం చదివేవారు, ఉచ్చారణలో దోషం లేకుండా మంత్రం చదివేవారు. వచ్చి కూర్చుని ప్రత్యక్షంగా ఇచ్చినటువంటి ఆహుతులు తీసుకెళ్లేవారు. కలియుగంలో దేవతలు వచ్చినా కంటికి కనపడరంటే మానవుడికి, కలియుగ మానవుడికి తన చర్మచక్షువులతో దేవతల్ని చూసేటటువంటి అధికారం లేదు. అందువల్ల సరిగ్గా పిలిస్తే మాత్రం వచ్చి కూర్చుంటారు. కూర్చున్నాక వాళ్ళ నుంచి మనం ఏం పొందాలి అన్న చూస్తే ఇక్కడ గణపతిని ఎందుకు పిలిచారు వాళ్ళు? వాయువుని, అగ్నిదేవుణ్ణి, తర్వాత అసలు ఋగ్వేదంలో మొదటి రుక్కే ఉంటుంది అగ్నిమి ఏడే పురోహితం అని. ముందుగా పిలిచేది ఆయన్ని, అగ్నిని హోమం చేసే సందర్భంలో. తర్వాత మనం ఒక మాట ఉచ్చరించాలంటే గాలి వదిలేటప్పుడు ఉచ్చరిస్తాం. ఆ వదిలేటటువంటి గాలిని ఎక్కడ ఆపుతామో దాన్ని బట్టి తత్సంబంధమైనటువంటి ధ్వని వస్తుంది. కంఠనాళాల దగ్గర గాలి వదులుతూ ఆపితే క అని వస్తుంది. ఇక్కడ గాలి ఆపితే ప్రయత్నం చేయండి, గాలి వదులుతూ మూతి బిగబట్టి ఒక్కసారి వదిలిపెట్టండి, ఏ శబ్దం వస్తుంది? ప.
ప పలకాలంటే ఇక్కడ ఆపాలి.
కలిగించి మన చేత చక్కగా మాట్లాడేట్టు చేశాడు. జంతువులకు ఉందా అవకాశం? లేవు. ఎవరు పలుకుతారు? ఎవరు మాట్లాడతారు? మనుషులే. మనుషులు మాట్లాడడానికి ఈ గొంతులో వదిలేటటువంటి గాలిని ఆపి మనం చక్కగా మాట్లాడేట్టు చేస్తాడు. బానే ఉంది. ఈ ధ్వనులు ఉన్నాయి కదా, ఈ ధ్వనులు అక్కడొకటి అక్కడొకటి ఇక్కడొకటి మాట్లాడాం. ఆ అన్న, ప, తి, ఏముంది? అర్థం లేదు. గణపతి అంటే అంటే మళ్ళీ ఈ గణం కలిపి ఉచ్చరించినటువంటి అక్షరాలన్నింటినీ ఒక గుంపుగా చేసి అర్థం కలిగేట్టుగా చేశాడు. కనుక విఘ్నేశ్వరుడు, గణపతి ఈ రెండు కూడా మనకి చాలా ప్రధానమైనవి. అందుకని ఏం చేస్తామండి మనం గణపతి పూజ అయ్యాక, పూజ అంతా అయ్యాక ఏం చేయిస్తాం మనం పిల్లల చేత? అక్కడ పుస్తకాలు పెట్టి పూజ చేయిస్తాం, అవునా కదా? పుస్తకాలు ఎందుకు పెట్టాలండి? అవసరమే ఉంది. చదువు వస్తుందిరా అన్నాం. చదువుల తల్లి ఎవరు? సరస్వతి. సరస్వతిని పూజించాలి కానీ వినాయకుడిని పూజించడం ఏమిటి చదువు రావాలంటే? అంటే నీ చేత అక్షరాలు చక్కగా ఉచ్చరింప చెయ్యాలి అంటే గణపతి అవసరం నీకు. అందువల్ల గణపతికి నువ్వు దండం పెట్టుకోవాలి. లేకపోతే ఏమవుతుందండి? ఇందాక నేను చెప్పా కదా, ఆ గణాలు కలపడంలో తేడా వస్తే అమ్మవారిని దురాచార అంటున్నాం. కలపడం తెలిస్తే దురాచార శమని అని కలుపుతాం. దురాచార దీర్ఘం తీయం, ఏమంటాం? దురాచార శమని అని కలుపుతాం. దురాచార శమని అంటే ఆవిడ సంతోషిస్తుంది. దురాచార అంటే ఎవరినన్నా అంటే ఊరుకుంటారా చెప్పండి? అమ్మవారు ఊరుకుంటోంది పాపం మన మీద దయతో. లంగ్స్ ఎక్స్పాండ్ అవుతాయి. చాలా దేశాలలో లంగ్ క్యాన్సర్ ఉన్నటువంటి వాళ్ళకి ఈ పని చేయిస్తారు. చేతులు ఇలా పెట్టి పైదాకా, తర్వాత వెనక్కి ఎంత దూరం వెళ్ళగలిగితే అంత దూరం. ఇది గనక రోజుకి 500 600 పొద్దున సాయంత్రం చేయిస్తారు. ఎవరికి? లంగ్ క్యాన్సర్ ఉన్న వాళ్ళకి. Without treatment, without medicine treat అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా జపాన్లో అలాంటి కేసులు కొన్ని వందలు ఉన్నాయి. అది రాకుండా ఉండాలంటే రోజు సూర్యుడికో 12 సార్లు ఇటు నుంచి ఇట్టా ఇట్లా ఇట్లా దండాలు పెట్టండి అన్నారు. రాకుండా ఉంటాయి కదా. అలాగే గణపతి దగ్గరికి వచ్చేటప్పటికి గుంజీలు తీయమన్నారు, ముఖ్యంగా పిల్లలు. పిల్లలు గణపతి దగ్గర గుంజీలు ఎందుకు తీయాలి? పెద్దవాళ్ళు కూడా తీస్తే మంచిదే అనుకోండి.
గుంజీలు తీస్తే ఏమవుతుందంటే ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అవుతుంది. సారీ, మూలాధార చక్రం యాక్టివేట్ అవుతుంది. మూలాధార చక్రం అంటే తెలుసు కదండి, వెన్నుపూస మొదట్లో ఉంటుంది. ఆ మూలాధారంలోనే అమ్మవారు లేక ప్రాణశక్తి కుండలిని అనేటటువంటి పేరుతో 3.5 చుట్టలు చుట్టుకుని విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. సాధన చేసినటువంటి వారికి ఆ కుండలిని ఆ చుట్టలు విప్పుకుని ఇలా నిలువుగా పైకొస్తుంది. వెన్నుపాము వెంట ఇలా పైకొచ్చి సహస్రారం దగ్గరికి చేరుతుంది. అదేమో పుట్టిల్లు, ఇదేమో అత్తిల్లు. అది అమ్మగారిల్లు, ఇది అత్తగారిల్లు. నిన్ననే ఎవరో ఒక పోస్ట్ పెడితే చూశాను, భయంకరంగా. నేను చాలా కాలం అయింది, కొద్ది రోజులు అయినట్టుంది ఎవరో చూపిస్తే. ఇది నాన్నగారి ఇల్లు అంటారు, అది మామగారి ఇల్లు అంటారు, నా ఇల్లు ఎక్కడా అని.
ఆడవాళ్ళకి ఇల్లు లేదు.
నాన్నగారి ఇల్లు అని ఎవరన్నా అన్నారమ్మా? నాకు తెలియదు, నేను వినలేదు ఎప్పుడు. మామగారి ఇల్లు అని ఎవరైనా అన్నారా? అది కూడా నేను వినలే. దీన్ని ఏమంటారమ్మా? అమ్మగారి ఇల్లు అంటారు. దాన్ని ఏమంటారు?
అత్తగారిల్లు.
అత్తగారి ఇల్లు అంటారు. ఆడవాళ్ళకి ఇంపార్టెన్స్ లేదా? లేదా? అత్తగారి ఇల్లు అమ్మగారి ఇల్లు అని చెప్పాక ఇల్లు ఎవరిది? మరి నాకు లేదు, మా అమ్మకి లేదు, మా అత్తకి లేదు, అక్కడ మా నాన్న ఇక్కడ మా మామ డామినేట్ చేస్తున్నారు అని ఆడపిల్లలు విర్రవీగడం అన్నది సమంజసమేమో మీరు ఆలోచించుకోండి. రెండు మీ ఎదురుగా పెట్టు. అత్తగారిల్లు అమ్మగారిల్లు అని అంటాం, అంతేగాని నాన్నగారి ఇల్లు మామగారి ఇల్లు అని అనం. ఒకవేళ అత్తగారు మామగారు లేరు అనుకుందాం, ఒక వయసు వచ్చాక ఉండారు కదా, అప్పుడు ఎక్కడికి వెళ్తున్నాడో మా ఇంటికి వెళ్తానంటుంది, కానీ మా ఆయన ఇంటికి వెళ్తాను ఎవరన్నా అంటారా? అన్నారమ్మా ఎవరన్నా? నాకు తెలిసి నేను వినలేదు. ఉండడంతో పాటు ఈ గుంజీలు తీసినప్పుడు ఏం జరుగుతుందంటే కుదురు వస్తుంది, ప్రధానం స్థిరత్వం వస్తుంది. మా పిల్లడు 5 నిమిషాలు కూడా ఒక చోట కూర్చోడండి, పరిగెడుతూ ఉంటాడు, అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. వాడు తెలివిగలవాడే కానీ ఒక్క వాక్యం ఫుల్గా రాయడండి. ఒక పదం రాస్తాడు, పరిగెడతాడు, మళ్ళీ వచ్చి ఇంకోటి రాస్తాడు, తర్వాత ఇంకోటి రాస్తాడు. అన్నం తినేటప్పుడు కూడా 10 సార్లు లేస్తాడు, అస్సలు కుదురులేదంటారు. వాడి చేత ఓ 50 గుంజీలు తీయించండి, 2-3 గంటలు కదలకుండా కూర్చుంటాడు. దానివల్ల కుదురు వస్తుందా? వస్తుంది. నిదర్శనం ఏమిటి అంటే గుంజీలు తీయడానికి ముందు ముక్కు దగ్గరగా వేలు పెట్టుకు చూడండి, ఒక ముక్కులోంచే గాలి వస్తుంది. ఎవ్వరికైనా అంతే, అది ఎవ్వరికైనా అది సహజం.
గుంజీలు తీసిన తర్వాత రెండు ముక్కుల్లోంచి సమానంగా గాలి వస్తుంది. అంటే ఈడ పింగళ అనబడే నాడులు రెండు సమానంగా పనిచేసి సుషుమ్న యాక్టివేట్ అయింది. అందువల్ల ఆ రెస్ట్లెస్నెస్ అన్న తగ్గి కుదురుగా ఒక చోట కూర్చుంటారు. పిల్లలు అల్లరి చేస్తుంటే గుంజీలు తీయించండి. సిటప్స్ మాత్రమే కాదు, సిటప్స్ ఇంతవరకే హెల్ప్ చేస్తాయి. ఆ తర్వాత గుంజీలు ఈ విధంగా ఇట్లా పట్టుకుని తీయడం వల్ల ఏం జరుగుతుంది అంటే నాడీ మండలం ప్రచోదనం అవుతుంది. నాడీ మండలం ప్రచోదనమయ్యి చురుకుదనం వస్తుంది. నాడులన్నీ చురుకుగా పనిచేస్తే విన్నది విన్నట్టుగా గుర్తుంటుంది. లేకపోతే 100 సార్లు విన్నా మనిషి ఇక్కడ ఉంటాడు, ఆలోచన ఎక్కడో ఉంటుంది. నీకు ఇప్పుడు విన్న సబ్జెక్టు లెక్కలా, సోషలా, సైన్సా అంటే ఏమో అంటారు. అంత బ్రాడ్ డిఫరెన్స్ కూడా తెలియకుండా కూర్చుంటారు. అట్లాంటి వాళ్ళు ఈ గుంజీలు తీసి కూర్చుంటే నాడీ మండలం చురుకుగా పనిచేసి కూర్చున్న కాసేపు నిద్రపోవటం కానీ, కునుకు తీయడం కానీ, సగం మంది కళ్ళు తెరిచి కూడా నిద్రపోతారు, కళ్ళు మూసుకునే కాకుండా. అలా కాకుండా పూర్తిగా అవేర్నెస్తో వింటారు. దానికి కారణం ఏమిటి? ఏం మూర్ఖంగా చెప్తున్నాం అనుకుంటారు ఇవన్నీ. కారణం ఏమిటంటే చెవి తల్లి కడుపులో ఉన్నటువంటి బిడ్డ ఆకృతిలో ఉంటుంది, అంతే కదా. బిడ్డ శిశువు తల కిందకు ఉంటుంది, కాళ్ళు పైకి ఉంటాయి. పుట్టేప్పుడు తలే బయటకు వస్తుంది ముందు కదా. ఆ తల ఈ తమ్మి, కాళ్ళు ఇక్కడ. అందుకే పిల్లలు అల్లరి చేస్తే పూర్వకాలం చెవి ఇక్కడ తిప్పేవారు. దాంతో వాడికి ఇంకా కాస్త కాళ్ళు నొప్పటి కూర్చున్నాడు. ఇక్కడ ఉండేది ఏమిటంటే కాళ్ళు విరగొడతానంటానికి అంతే. ఈ చెవి పెట్టారంటే కాళ్ళు విరగొట్టినట్టే, అంతకన్నా ఇంకేం లేదు. ఈ చెవి తమ్మి దగ్గర ఇలా ఎప్పుడైతే ఇట్లా పట్టుకున్నారో ఇటు నుంచి ఇటు, ఇక్కడ ఉన్నటువంటి ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అవుతుంది. అంటే చదువుకోవడానికి ముందే పిల్లలకి చదువులో చేర్చడానికి ముందే పూర్వకాలంలో ఒడుగయ్యేవి, చెవులకేమో కాడలు ఉండేవి బంగారం. ఇలా అనగానే బంగారం కాడలు ఇలా కదిలేవి. ఆ కదిలి సరిగ్గా ఇక్కడ ఆజ్ఞాచక్రం ఎక్కడ ఉంటుందో అక్కడ ఆ బంగారపు కడ్డీతో గుచ్చటం వల్ల అది కదులుతుంది. ఈ ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అవుతుంది. ఆజ్ఞాచక్రం యాక్టివేట్ అయింది అంటే మన శరీరంలో ఉన్న 72,000 నాడులు చురుకుగా పనిచేస్తాయి.
దీన్ని మనం రోజు సున్నితంగా యాక్టివేట్ చేసేటటువంటి పని చేస్తాం. ఏం చేస్తామంటే స్నానం అయ్యాక వచ్చి ఇక్కడ బొట్టు పెట్టుకుంటాం. ఇక్కడ పెట్టుకోవాలండి, ఈ నీ పెట్టిన దానికన్నా కొంచెం కిందగా. ఇక్కడ కనుక చూసినట్టయితే ఈ రెండు కనుబొమ్మలకి సంబంధించిన ఎముకలు ఉన్నాయి కదా, అవి కలిసే ప్రదేశం ఉంటుంది. కొద్దిగా నొక్కిన కొంచెం మధ్యలో కాస్త డిప్రెషన్ కనపడుతుంది ఇలా అనుకున్నట్టయితే. దీనికి వెనకాల ఎగ్జాక్ట్గా pituitary gland and pineal body ఉంటాయి. Pineal gland and pituitary body ఉంటాయి. వాటి యొక్క ప్రయోజనం ఏమిటి అన్నది ఇప్పుడిప్పుడే ఆధునిక వైద్య శాస్త్రంలో పరిశోధనలు చేసి కనుక్కుంటూ ఉన్నారు. పూర్తిగా రాల. వాటి మీద బాగా అవగాహన కలిగినటువంటి మన పూర్వులు అవి గనక చురుకుగా పనిచేసినట్టయితే మనిషికి అతీంద్రియ శక్తి వస్తుంది అంట, థర్డ్ I open అవుతుంది అని. మనందరికీ థర్డ్ I open అయ్యేటంత సాధన మనం ఏం చెయ్యం, కానీ ఈ ఆజ్ఞాచక్రం ఇక్కడ ప్రదేశం అనుకుంటాం కానీ యాక్చువల్గా ఉండే ప్రాంతం ఇది. దాన్ని సరిగ్గా మనకు పిల్లలకు కావాలంటే బొమ్మ గీసి చూపించవచ్చు. ఈ రెండు కనుబొమ్మల మధ్య స్ట్రైట్ లైన్ గీసి, ముక్కు దగ్గర నుంచి ఒక స్ట్రైట్ లైన్ గీస్తే ఎక్కడ కలుస్తుందో అక్కడ, దీని నుంచి మళ్ళీ ఒక సరళ రేఖ వెనక్కి గీసి ఇలా నిటారుగా కూర్చున్నప్పుడు వెన్నుపాము భూమికి 90 డిగ్రీల కోణంలో నిలబడి ఉన్నట్టుగా కింద నుండి పైకి ఒక్క సరళ రేఖ గీస్తే, ఇక్కడి నుంచి గీసిన సరళ రేఖ ఇక్కడి నుంచి వెళ్ళి గీసినటువంటి సరళ రేఖ రెండు ఎక్కడ ఖండించుకుంటాయో ఆ ప్రాంతంలో ఉంటాయి చెప్పినటువంటి పీనియల్ గ్లాండ్ అనేది ఉంటుంది. పూర్వకాలం పెసరపిండిలో పసుపు, కస్తూరి పసుపు, సౌభాగ్య శొంఠి, తుంగముస్తెలు, కచ్చూరాలు, కొంచెం రక్త చందనం, కొంచెం మామూలు చందనం, కొంచెం వట్టివేళ్ళు, కాసిన బావంచాలు ఇత్యాదులన్నీ కలిపి చక్కని సున్నిపిండి తయారు చేసేవారు. ఆ రోజుల్లో ఎవరు పార్లర్లకు వెళ్ళే అవసరం లేకుండా చాలా చక్కగా అందంగా ఉండేవారు. 80 ఏళ్ళు వచ్చిన తర్వాత కూడా వాళ్ళ శరీరం చూస్తే చర్మం ఎంత బాగుంది, మేము ఇన్ని పార్లర్లకు వెళ్ళొచ్చిన మా స్కిన్ కన్నా నీ స్కిన్ చాలా బాగుంది అనిపించేటట్టు ఉండేది. ఎందుకంటే వాళ్ళు ఇవన్నీ వాడేవారు కనుక. మరి అటువంటి దాంతో తయారు చేసినటువంటిది కదా మొట్టమొదట. అందువల్ల మనం అవన్నీ చేయలేకపోయినా పసుపుతో తయారు చేసి అక్కడ ఆయన్ని పెడతాం, హరిద్రా గణపతి అన్న పేరుతో. ఇట్లా ప్రతి దానికి కూడా వెనకాల ఒక విశేషం ఉంది. పిల్లల దృష్టితో అడిగారు గనక పిల్లలు అడిగే ప్రశ్నలకు సమాధానాలుగా నేను ఇవి చెప్పాను. పెద్దవాళ్ళకి చెప్పాలంటే శమంతకోపాఖ్యానం చెప్పుకోవాలి. అందులో శమంతకమణి కథలో విషయం ఏమిటి?
బాగా విలువైనటువంటిది, బోలెడు డబ్బు వచ్చేటటువంటిది, ఏది ఉంటే అందరికీ ఈతి బాధలు లేకుండా ఉంటాయో అటువంటిది ఎవరి దగ్గర ఉండాలి? రాజుగారి దగ్గర ఉండాలి. వ్యక్తుల దగ్గర ఉంటే ప్రాణాంతకం.